Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు లేచి లేవగానే గుడ్లు చూపిస్తుంది అనుకుంటురా? అబ్బా భలే పేర్చాను కదా గుడ్లు పువ్వు షేప్లో. ఇంక ఈ రోజు అయితే గుడ్డు పులుసు అయితే వండుతున్నా. స్టవ్ పైన అయితే పాలు అయితే వేడి పెట్టిన అనమాట. అవైతే జర మసలాలే, ఇక అటు పోయి ఇటు వచ్చేలోపు పొంగిపోతాయి, అందుకనే సిమ్లో పెట్టేసి అయితే పోతున్నా. రోజు లేవడం లేట్ అయింది, ఎందుకు ఏంటి అనేది వీడియో ఎండింగ్ లోపు చెప్పేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అట్లానే ఒక లైక్ ఇచ్చి అయితే వండి. ఈ రోజు అయితే పొద్దున 10 అయిపోయిందనమాట లేచేలోపు. ఇంకా ఫస్ట్ లేవంగానే అయితే ఆకలే పట్టిండే, అందుకనే ముందు టీ అయితే పెట్టుకొని బిస్కెట్లు అయితే తినేసినాము. తినేసినాక అయితే ఇంట్లో పనులు అయితే ఒక్కొక్కటి స్టార్ట్ పెట్టిన. ఇక చాయ్ పోసుకోగానే ఒక స్టవ్ పైన అయితే గుడ్లు ఉడకడానికి పెట్టేసి ఇక ఇల్లు అయితే తూడ్చి చక్కగా మాప్ అయితే వేసేసుకున్నా. ఇక బయట అయితే చూడండి ఎంత చండాలంగా ఉందో. ఇంకా బయట వరకు పోలే, ఎందుకంటే ఇంట్లో పనులు లేట్ అయిపోతాయి. మనం ఎంత లేట్గా లేచినా హస్బెండ్కి అయితే టైంకి ఆఫీస్కి అయితే పంపించాలి, ఆ బాధ్యత అయితే మనదే కదా. ఇక అందుకని చెప్పి ముందు వంట పని అయితే చేస్తున్నా. నిన్నటి వీడియోలో అయితే చెప్పిన కదా, ఊరికెళ్ళి రావడం మార్కెట్కి పోలే, కూరగాయలు ఏం లేవని బయట తీసుకుందాం అనుకున్నా, కానీ ఎందుకులే ఒక్క 2 రోజులు అడ్జస్ట్ చేస్తే అయిపోతుందని అయితే తీసుకోలే అనమాట. ఇక అట్లా అని చెప్పి ఇంట్లో గుడ్లు అయితే ఉన్నాయి, బాబు కోసం గుడ్లు అయితే తీసుకొచ్చినాం. అది వచ్చి జూన్ 23కి అయితే ఎక్స్పైరీ డేట్ అయిపోతాయి. ఎక్స్పైర్ అయితాయా లేదా నాకైతే తెలియదు, కానీ ఇంకా దాని మీద డేట్ ఇచ్చినాక కూడా తినాలంటే తినలేము, అందులోకి పిల్లలకు కదా, ఎందుకులే అని చెప్పి ఇక గుడ్డు పులుసు వండే అంటే సరే అని వండుతున్నా. యాక్చువల్గా అయితే రేపు వండుతా అన్నా, కానీ సాటర్డే రోజు నాన్ వెజ్ తినొద్దు అంటారు కదా. ఎగ్ వెజ్జా నాన్ వెజ్జా నాకు ఇప్పటిదాకా తెలీదు, మీలో ఎవరికైనా తెలిస్తే అయితే కామెంట్ చేయండి. ఇక అందుకని చెప్పి ఫ్రైడే రోజే చేసే అంటే ఈ రోజు అయితే చేస్తున్నా. అంటే ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇక్కడైతే ఒక స్టవ్ పైన బియ్యం అయితే పెట్టేసిన, గుడ్లు అయితే ఉడికిపోయినాయి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. ఇంకా ఇంకో స్టవ్ పైన అయితే ఇప్పుడు ఏం పని లేదు, బాబుకి ఈవినింగ్ కోసం కూడా గుడ్డ అందులోనే ఉడకబెట్టి అలా ఒక్కటే ఇప్పుడు కూర వండాలి, బయట ఊడ్చి తూడ్చి మాప్ పెట్టుకొని ముగ్గులు అయితే పెట్టుకోవాలి.
ఇంటి
ఇక్కడనైతే ఫస్ట్ కూర పొయ్యి మీద వేస్తున్నా అనమాట. ఈ గుడ్డు పులుసు అంటే పల్సగా అయితే ఏం చేసేయను, మరి దాన్ని పులుసు అంటారా అని మీరు అనుకోవచ్చు, నేనైతే అట్లనే అంటా. గ్రేవీ గుడ్డు కూర అనుకోండి, అందుకని చెప్పి ఆనియన్స్ టమాటోస్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇవైతే కొంచెం ఆయిల్ వేసి ఏపేసి మిక్సీ పట్టి ఈ పేస్ట్ నన్ను లేస్తా. కూర వండాలి అన్న ముందుగా కూరగాయలు అయితే కోసుకోవాలి కదా. ఇక మనకా కోసిచ్చేటోళ్ళు ఎవ్వరు లేరు. మా ఆయనని అడిగితే ఒక్కోసారి మంచిగా చేస్తాడు పని, ఒక్కోసారి కసురుకుంటారు కదా. బ్యాక్గ్రౌండ్ లో ఐస్ క్రీమ్ వాడు ఎట్లా సౌండ్ చేస్తుండో. ఇక ఏం చేయాలి చెప్పండి, ఎప్పుడో ఒకప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దామని కూర్చుంటున్నా, అప్పుడే ఎక్కడ లేని సౌండ్లు అయితే వస్తాయి. అట్లా అని వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఉన్నాను అనుకోండి, నా వీడియో డిలే అయిపోతుంది. నాకేందంటే ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే మనసు నిమ్మలంగా ఉంటుంది, లేదంటే పానమంతా దాని మీదనే ఉంటుంది. అని చెప్పి ఎందుకు వచ్చిన బాధ అని నా పనులు నేను పూర్తి చేసుకోవడానికే ట్రై చేస్తా. ఇక ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా, ఎట్లాగో మిక్సీ పడతాం కాబట్టి అంత సన్నగా అయితే అవసరం లేదు. ఈ గుడ్డు కూర అయితే చాలా ఇష్టం. మరి ఒక్కసారి నా రెసిపీ చూసి మరి మీరు కూడా ట్రై చేయండి, ఎట్లొచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. పులుసు వేసేదాన్ని చింతపండుతో కూడా చేస్తా వస్తుంది, కాకపోతే ఇంకా పులుసు ఎందుకు, పులుపు ఎక్కువ తినొద్దు అని చెప్పి అయితే నేను ఫిక్స్ అయిపోయినా.
అందుకని చెప్పి ఇక పులుసు వేయకుండా ఇట్లయితే గ్రేవీ లాగా అయితే చేస్తున్నా. దీనికే నేను గుడ్డు పులుసు అనే పేరైతే పెట్టేసుకున్నా. ఎలాగో మన పేరు మనం పెట్టుకునే ఛాన్స్ అయితే ఉండదు. అట్లా అని చెప్పి ఏం పేర్లు పెట్టకుండా అంటే మన పిల్లలకు పెట్టుకోవచ్చులేండి, అది వేరే విషయము. ఇక అప్పుడప్పుడు ఇట్లా కూరగాయలకు కూడా నాకు నచ్చిన పేర్లు అయితే పెట్టుకుంటా ఉంటా. మరి మీరేమంటారు? ఇక్కడైతే ఒక బక్క అన్నం అయితే ఉడుకుతుంది. ఇక నేనైతే కట్ చేసుకుంటున్నా. ఈ ముచ్చట పక్కన పెడితే అసలు నైట్ ఏం జరిగిందనేది చెప్తా మంచిగా నుండి. మా హస్బెండ్కి అయితే మార్నింగ్ షిఫ్ట్ కదా, సో తనైతే 8 o'clockకి ఇంటికి వచ్చేసిండు. వచ్చేసిన తర్వాతకి మా మిన్ను బేటకు ఒక రౌండ్ వేయించుకొద్దామని చెప్పి బయటకు అయితే వెళ్ళినాము. ఎక్కడికి లేదు, మా జానీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం, మా తమ్ముడు అనమాట. ఇంక వెళ్ళిపోయిన తర్వాతకి అక్కడ బాగానే ఉన్నాము, వచ్చినాము, తిన్నాము. తిన్న తర్వాతకి మా హస్బెండ్ బాబుని పడుకోబెడతా అన్నాడు. నేనేమో గిన్నెలు అయితే తోముకుంటున్నా అనమాట. ఇంకొక 10-15 నిమిషాలకి మా బుడ్డోడు బాగా విసిగిస్తుండు మా ఆయన్ని, ఏడుసుకుంటా కాలు నొస్తుంది, కాలు దగ్గర ఒత్తు, కాలు దగ్గర గోకు అని చెప్పేసి. నేను అక్కడ తోముకుంటా వింటున్నా, కానీ వీడు ఏందబ్బా ఇట్లా సతాయిస్తుండని చెప్పి నేను బెదిరిస్తున్నా అనమాట. ఇక తర్వాత గిన్నెలు తోమినాక లోపలికి వచ్చి చూస్తే ఏంది, కాలుకి కింద కొంచెం బొటనేలు ఉంటుంది కదా, ఏ కాలంటే రైట్ లెగ్ అనమాట. రైట్ లెగ్ బొటన వేలు కింద అయితే కొంచెం వాసింది. నాకు అసలు ఎందుకు నొస్తుంది అనేది అర్థం కాలేదు. దగ్గర దగ్గర ఒక 40 నిమిషాలు గంట వరకు అయితే నేను వాడిని తిట్టుకుంటూనే ఉన్నాను అనమాట, ఆడ ఈడ ఆడతావు, ఏం తలిగించుకున్నావో ఏమో అని చెప్పి. దానికి తోడు వాడు నిన్న నెయిల్ పాలిష్ పెట్టుకుండు. అంటే మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్నాక పైన హైలైటింగ్ కోసం వైట్ కలర్ లిక్విడ్ లాంటిది అయితే పెడతాం కదా, సో అదైతే పెట్టుకున్నా అనమాట. మా ఆయన ఏమంటాడంటే అది పెట్టుకోవడం వల్లనే నొస్తుంది ఆడికి, ఎంత లేదన్నా ఎంతో కొంత కెమికల్స్ కలుస్తాయి, ఎందుకు ఇచ్చినావు నువ్వు అని చెప్పి నన్ను తిడుతుండు. ఇయ్యకపోతే రచ్చెట్లుంది అన్నది అది నాకే తెలుసు, నేనే చూసిన కాబట్టి. ఇక జర్రసేపట్ల నాకు మా ఆయనకు కూడా గొడవ అయిపోయింది, నేను ఇస్తేనే పెట్టుకుంటా, వాడు ఏడిస్తే నేను ఇచ్చిన అది ఇది అని చెప్పేసి. ఇక ఆ కోపంలో నేను మా బుడ్డోడిని తిట్టిన అనమాట, అన్ని పిచ్చి పిచ్చి ఆటలు ఆడుతావు ఇప్పుడేమో ఏడుస్తున్నావు అది ఇది అని చెప్పేసి. వాడు కొద్దిసేపు ఇక తిడుతుంది అనుకుండో ఏమో కొద్దిసేపు సైలెంట్గా వన్నాడు. ఐదే 5 నిమిషాలు మళ్ళా స్టార్ట్ చేసిండు ఏడుపు. ఎందుకు ఏడుస్తుండంటే అంతకుముందు జరిగిన ఇంకో విషయం ఏంది, మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఆడుకుంటూ ఏదో చిన్నగా గాజు పెంక అయితే కుచ్చుకుంది అరికాలల్లో అది. అయితే తీసేసినాం అప్పుడే. అయితే నేనేమనుకున్నా అంటే ఎంతైనా ఒక గాజు పెంక గుచ్చుకుంటే తీసిన తర్వాతకైతే జర్ర మంట అయితే అనిపిస్తుంది కదా, దానికి వాడు ఏడుస్తుండేమో అనుకొని నేను అరికాలు మొత్తం ఒత్తుతున్నా. వాడు ఏమి ఏడుస్తలేడు. ఒక్కసారి బొటనేలుకి టచ్ చేసినా ఇక ఏడుపు ఘోరంగా ఏడ్చిండనమాట. అప్పటికి మేము రియలైజ్ కాలేము అక్కడే వాడికి నొప్పి ఉందని చెప్పేసి. మా ఆయన ఏమంటాడంటే ఇట్లా మనకి గోరు చిగురు లోపలికి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు ఒక్కోసారి నొప్పి వస్తుంది, ఆ గోరు కట్ చేస్తే హమ్మయ్య అనిపిస్తుంది కదా, సో అట్లా అయ్యిందేమో అని మా ఆయన అంటున్నాడు. మేమేమో ఏ అట్లా కాకుండా వచ్చని నేను అన్నాను.
ఇక అట్లా అట్లా రాత్రి 11:30, పావుతక్కువ 12 అయిపోయింది. ఇక వండడు అగవండడు, ఒకటే తీరు ఏడుస్తుండు. సరే మా హస్బెండ్ అంటుండు కదా, నువ్వు నెయిల్ పాలిష్ ఇవ్వడం వల్ల అని చెప్పేసి అని, వాటర్లో పెడితే అయితే అది కరిగిపోతుంది కదా, తీసేయొచ్చు అని చెప్పి బకెట్లో వాటర్ వేసి కాలు కూడా పెట్టినా. అందులో పెడితే చల్లగా ఉన్నందుకు హాయిగా ఉంటుంది ఆడికి, ఏమనలేడు. సరే అని చెప్పేసి తర్వాత కాలు తీసి చూస్తే ఏంది, ఆ బొటనేలు కింద కొంచెం వాపు అయితే వచ్చింది. అందుకు వాడు అంతగానం ఏడుస్తుండు. ఇక్కడ మళ్ళీ ఒక క్వశ్చన్ మార్క్ ఏంటంటే మాకు ఆ వాపు ఎందుకు వచ్చింది అనేది మాకు తెలియదు, దానికి ఏం చెయ్యాలో కూడా మాకు తెలియదు. మా హస్బెండ్ అంటాడు ఏమైనా ఇన్ఫెక్షన్ అవ్వగలరా అని ఆయన అంటాడు. నాకేమో భయం వేస్తుంది, వాడా ఇంత ఇంత ఎక్కువ ఏడ్చేస్తుండు, నైట్ టైంలో ఏ హాస్పిటల్కి పోవాలో ఏడికి పోవాలో అర్థం కావట్లేదు. ఇక మళ్ళీ ఏం చేసినా అట్లా ఇట్లా చేసి పండబెడదామని లైట్ ఆఫ్ చేసినాము, అన్నీ ఆఫ్ చేసినాము. నేను అన్నీగా సరే ఒక చిన్న క్లాత్ అయితే కట్ చేసి పచ్చిగా చేసి టైట్గా కడదాము, పోనీ రిలీఫ్ అయి పడుకుంటాడేమో అంటే అసలు దాన్ని టచ్ కూడా చేయనీయలేడు. అరౌండ్ 11:45, 12 అయిందనుకుంటా. నాకు ఫుల్ భయం వేసేసింది. నేను అన్నా అనమాట మా హస్బెండ్తోని, ఇట్లా చూసుకుంటా పోతే వాడు అట్లనే ఏడుస్తాడు, అది ఎందుకు అయ్యిందో మనకు తెలీదు, మనం కట్టడానికి ఇప్పుడు క్లాత్ ఏదో రకంగా వాడిని బల్మీకి చేసి కట్టేస్తాము, కానీ అది ఏదన్నా ఇన్ఫెక్షన్ అయ్యిందే అనుకోండి మళ్ళీ రిస్క్ కదా, ఏమంటారు చాకుతో పోయేదానికి గుడ్డల దాకా తెచ్చుకున్నామంటారు. సో ఇట్లా ఎందుకు కొంచెంలోనే అయిపోతుంది అని చెప్పేసి హాస్పిటల్కి పోదామని చెప్పి నేను పట్టుకున్నా. సరే అయితే కాల్ చేయంటే ఇంకా మాకు దగ్గరలో హ్యాపీ చిల్డ్రన్స్ కిడ్స్ హాస్పిటల్ అయితే ఉంది. ఇక అది బుక్ ఉందన్నమాట మా దగ్గర, అంటే స్టార్టింగ్ నుంచి మేము బాబుకి అక్కడనే చూపిస్తాము, ప్రైవేట్ హాస్పిటలే. ఇంకా అక్కడ నంబర్ చూసి కాల్ చేసి డాక్టర్ ఉన్నారా అని కనుక్కుంటే ఉన్నారండి అని చెప్పారనమాట. ఇంకా ఆ టైంకి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. వెళ్ళేలోపు 12:30 అయిపోయింది. పేషెంట్స్ అయితే ఎవ్వరు లేరు. సో ఎక్కడ వాళ్ళు అక్కడైతే పడుకున్నారు. లైక్ వాచ్మెన్, డాక్టర్, మెడికల్ షాప్లో ఉన్న తను, ఇలా అందరు పడుకున్నారనమాట. సో ఇంక వెళ్ళిన తర్వాతకి ఒకరు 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 అలా లేచి వాళ్ళు కొంచెం మొహం అవి కడుక్కుంటారు కదా, అలానే నిద్ర మబ్బులో వచ్చి అయితే చూసేయరు కదా, అందులోకి పెడియాట్రిషియన్ కాబట్టి తను మొత్తం సెట్ చేసుకొని తను వచ్చేలోపు అక్కడ ఒక half an hour time waste అయిపోయింది మాకు. వీడేమో ఇంకా హాస్పిటల్కి వెళ్ళే వరకు కొంచెం యాక్టివ్ అయిపోయిండు. ఇంకా అనవసరంగా తెచ్చామా అని డౌట్ ఒకవైపు, మళ్ళీ నేనే వెళ్దాము అన్నాను, మా హస్బెండ్ తిడతాడేమో అని ఆ ఆలోచన, పోతే పోయింది తిడితే తిడతాడేమో కానీ ఏంటి ఎందుకు వస్తుంది అనేది అయితే తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇంకా హాస్పిటల్ దాకా అయితే వెళ్ళిపోయినాము. ఇంకా డాక్టర్ వచ్చిండు, లోపలికి అయితే తీసుకొని వెళ్ళాము. వాడు అసలు టేబుల్ పైన కూడా కాలైతే పెట్టలేదన్నమాట. సో అలా టార్చ్ చేసే చూశాడు. చూసి తను ఏమన్నారంటే, ఇలా ఆడేటప్పుడు మనకి కాలు నలిగినట్టు దేని కిందన పడి ఇట్లా నలిగినట్టు అనిపిస్తుంది కదా, సో అలా అయ్యి అది వాస్తుందేమో అంతే అన్నారు. తర్వాత ఇంకా మా హస్బెండే ఐడియా ఇచ్చారనమాట, ఇట్లా గోరుగిన ఏమైనా వెళ్ళిందేమో అని చెప్తే, సరే ఫస్ట్ అయితే బాబుని కిందికైతే దించండి, తను నడిచే దాన్ని బట్టి చూద్దామని అయితే చెప్పారనమాట. ఇంకా సరే నడు అని చెప్తే ఎంత ఏడ్చాడంటే లిటరల్లీ ఒక 20 మినిట్స్ ఘోరంగా ఏడ్చిండు. నడుస్తున్నాడు కానీ ఏడుస్తున్నాడు. ఎందుకు అంటే వాడికి అంత పెయిన్ వచ్చేసింది. కానీ అలానే నడిచాడు కదా, కొంచెం అది రిలీఫ్ అయిపోయిందనమాట. ఇంకా మెడిసిన్ అయితే ఇచ్చారు, యాంటీబయాటిక్, ఇంకోటి పారాసిటమాల్, మరి పెయిన్ కిల్లరా తెలియదు మనకి. ఇంకా 2 సిరప్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చేలోపు 1:30 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 1:30కి ఏమంటారు సిరప్స్ అయితే వేయమని చెప్పారనమాట. ఇంకా సిరప్స్ అన్నీ వేసి అక్కడ మళ్ళీ పడుకోవడానికి ఇంకో హాఫ్ అన్ అవర్ వాడిని పడుకోబెట్టి మేము పడుకునేసరికి అరౌండ్ 2, 2:30 అయితే అయిపోయింది నిన్న నైట్. సో ఇంత అయితే జరిగిందనమాట. సో ఇందుకని చెప్పి మాకు మార్నింగ్ లేవడం లేట్ అయిపోయింది. ఎంతైనా పెద్దవాళ్ళకి ఏదైనా జరగవచ్చు, కానీ పిల్లలకి ఏదైనా జరిగితే అస్సలు ఇచ్చేయలేం మనము. ఎందుకు అంటే వాళ్ళ చెప్పుకునే అంత ఉండదు వాళ్ళకి. అంటే కొంచెం పర్వాలేదు, ఇప్పుడు వీడికి తెలుస్తుంది కాబట్టి ఎక్కడైనా పెయిన్ వస్తే చెప్తున్నాడు. కానీ మరీ మనం చెప్పినంతగా అయితే క్లారిటీగా చెప్పలేరు కదా. సో ఏదేమైనా ఫస్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోవాలి అనుకుంటా నేనైతే. మళ్ళీ అనిపిస్తుంది ప్రతి చిన్నదానికి హాస్పిటల్స్ అలవాటు చేయొద్దు అని చెప్పి. బట్ కనిపించే దెబ్బ అయితే చూసుకోగలుగుతాము. ఇప్పుడు ఇది లోపల జరిగింది, ఏం జరిగింది అనేది కూడా తెలియదు అసలు మనకి. ఇంకా ఎలా మనం లైట్ తీసుకుంటాం చెప్పండి. ఇంకా నైట్ అలా గడిచిపోయింది. మార్నింగ్ లేచి చూస్తే మా హస్బెండ్ అన్నట్టే ఆ గోరు చిగురు లోపలికైతే వెళ్ళి అక్కడ సీమ్ లాగా కట్టేసి అదే పెయిన్ వస్తుందన్నమాట. మనకు అనుకోండి ఆ గోరు మెల్లిగా కట్ చేసుకుంటూ వచ్చేస్తాము. ఇప్పుడు వాడు చిన్న పిల్లగాడు కాబట్టి మనల్ని కట్ చేయనివ్వడు కూడా. మరి ఎలా అని నేను మా హస్బెండ్ని అడిగితే ఏం కాదు అదే తగ్గిపోతుంది, బట్ ఒక్కొక్కసారి అలా చిమ్ చిమ్ అన్నప్పుడు అయితే ఏడుస్తాడు అని అయితే అన్నాడు. నాకేంటి అంటే నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు వాడు అంతగా ఏడిస్తే నేనేం చేయలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే భయం వేస్తుంది. మా మమ్మీ కానీ మా హస్బెండ్ కానీ ఎవరైనా ఒకరు ఉండాలన్నమాట. ఇంకా అట్లా అయితే జరిగిపోయింది. ఇంకా మళ్ళీ హస్బెండ్ కూడా కాల్ చేశారు ఈరోజు ఆఫీస్కి వెళ్ళిన తర్వాతకి, లేచాడా ఏడుస్తున్నాడా అని. ప్రజెంట్ అయితే పడుకున్నాడు. 1:30 సారీ 2, 2:15కి అలా పడుకోబెట్టిన. ఇప్పుడైతే టైం వచ్చేసి 4:13 అయితే అవుతుంది. ఇప్పటివరకు అయితే ఇంకా లేగలేదు. ఒకసారి మధ్యలో 2 టైమ్స్ అయితే ఏడ్చిండు. సో పాలు డబ్బిస్తే అయితే పడుకున్నాడు అనమాట. కొంచెం సిప్లడైన్ అనే క్రీమ్ అయితే పెట్టాను, ఎందుకంటే ఆ క్రీమ్ తొందరగా తగ్గుతుంది. ఏదేమైనా తగ్గిపోతే బెటర్ కదా, లేదు అంటే అసలు వాళ్ళు చెప్పలేరు, మనం ఏం చేయలేము అన్నట్టు అయిపోతుంది పరిస్థితి. ఇంకా చూడాలి, నాకు ఎన్ని ఆలోచనలు అంటే నేను ఎంత జాగ్రత్తగా చూసుకుంటా, కాలికి ఏం తలుగుంటుంది ఏంటి అనేది ఫుల్ టెన్షన్ అయిపోయింది నైట్. అప్పటి వరకు తిట్టిన నేనే తర్వాత అనుకున్నా, వీడు సామాన్యంగా దెబ్బ తగిలితే ఏడవడు, అలాంటిది ఇంతలా ఏడుస్తున్నాడంటే వాడికి ఎంత పెయిన్ వస్తుందో అని చెప్పేసి.
అందుకే ఇంకొక సెకండ్ ఆలోచించకుండా ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళిపోదామని చెప్పానమాట. ఎందుకంటే పెద్దవాళ్ళ దగ్గరైనా డీలే చేయొచ్చు, కానీ ఇలా చిన్నపిల్లల దగ్గర, ముసలి వాళ్ళ దగ్గర అస్సలు డీలే చేయొద్దని నా ఒపీనియన్. అదండి జరిగింది. అందుకనే వీడియోలో మధ్యలో అయితే చెప్తాను అని చెప్పాను కదా. సో ఇది రీజన్ అనమాట. ప్రజెంట్ అయితే పర్వాలేదు, నిన్నటికన్నా బాగానే ఉంది లెగ్ అయితే, అంటే నడవగలుగుతున్నాడు, బాగానే ఆడుతున్నాడు. మరి ఇంకా అది ఎక్కువ అవుతుందా తగ్గిపోతుందా అనేది అయితే తెలియదు మనకి. ఇంకా డేట్ మళ్ళీ 12th వరకు అయితే ఫ్రీ కన్సల్టేషన్, అంటే కన్సల్టేషన్ ఫీజు 500 ఉంటుంది. దానికి 1 వీక్ అయితే మళ్ళీ మనం ఇంకోసారి వెళ్ళాలి అనుకుంటే అప్పుడు పే చేయనవసరం లేదు కన్సల్టెన్సీ ఫీజు. సో అలా అని చెప్పి ఇంక అప్పటి వరకు అయితే డేట్ ఉంది. ఒక 2 డేస్ చూసి అది ఇంకేం తగ్గకుండా అలానే చీమ్ కట్టడం, చీమ్ పోవడం, చీమ్ కట్టడం, చీమ్ పోవడం జరిగితే మాత్రం ఇంకా మళ్ళీ ఒకసారి అయితే డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నా అనమాట. ఇంకా వీడియోలోకి వస్తే అయితే ఇక్కడైతే ఎగ్ గ్రేవీ కర్రీ వండుతున్నా అని చెప్పాను కదా. ఇంకా టమాటోస్, ఆనియన్స్, అలాగే కొంచెం కాజు ఇవన్నీ అయితే కొద్దిగా ఆయిల్ వేసి అయితే బాగా ఉడికిచ్చేసుకున్న ఆనియన్స్, టమాటోస్ని. ఇంకా అదైతే పేస్ట్ చేశాను అనమాట. వేడి మీద ఉన్నప్పుడే మిక్సీలో వేసి తిప్పేసానేమో, కొంచెం వేడిగా పొగలైతే వస్తున్నాయి. మళ్ళీ ఏమైనా అవుతుందేమో రెండోసారి తిప్పితే అని భయమేసి ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో వాటర్ అయితే వేస్తున్నా. ఇంకా నాకు దాహం వేస్తుందని చెప్పి కొన్ని నీళ్ళు అయితే తాగేసిన అనమాట. సో చల్లగా వేస్తే కొంచెం చల్లారుతుందని చెప్పేసి, లేదు అంటే కాజు పలుకులు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మళ్ళోసారి అయితే మెత్తగా మిక్సీ అయితే చేసేసుకున్నాం. బాబుకైతే స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టాడు మా హస్బెండ్. నేనైతే ఈ పని చేస్తున్నాను. ఇంకా పైన మొన్న ఊరు నుండి తెచ్చిన 2 మామిడికాయలు అయితే ఎప్పుడో మగ్గడానికి వేసాను, వాటిని మర్చిపోయినాము. సరే ఈరోజు గుర్తొచ్చింది కదా అని మా హస్బెండ్కి తీయమంటే ఒకటేమో పండు వండిపోయి పాడైపోయింది మొత్తము. ఇంకోటి అయితే ఎంత స్వీట్ ఉందంటే అంత స్వీట్ ఉంది. ఇంకా కట్ చేసుకొని తినేసినాము. వీడియో అయితే ఏం తీయలేదన్నమాట. ఇంకా ఈ మిక్సీకి కింద ఉంటాయి కదా గ్రిప్ కోసం ప్లాస్టిక్, సారీ రబ్బర్ టైప్. సో అవేంటి అంటే నేను ఇలా మిక్సీ పట్టినప్పుడు ఆ వంట బల్లకే అంటుకొని అక్కడే ఉండిపోతున్నాయి. అలా 3 ఊడిపోయినాయి, 3 జమ చేసిండే. ఇంకా 3 అయితే పెట్టేసి ఇంకా మిక్సీ అయితే పైన పెట్టేసినాను. అండ్ ఇక్కడైతే కర్రీ చేసేస్తున్నా. ఇంకేం లేదు, కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకున్నా. అది కొంచెం వేగిన తర్వాతకి మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసి అందులోనే కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా వేసేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా మటన్ మసాలా కూడా వేసేసాను అనమాట. ఇంక ఇది మనకి చాలా బాగా కుక్ అయిపోవాలి, మొత్తం ఆయిల్ అనేది పైకి తేలాలి. అప్పుడు ఇది పచ్చి వాసన మొత్తం పోతుంది. ఆల్మోస్ట్ మనం ఆల్రెడీ వేయించుకుంటాం కాబట్టి అప్పుడే వెళ్ళిపోతుంది. బట్ ఇంకెక్సెస్ ఏమన్నా ఉంటే ఈ స్టెప్లో మనకు రిమూవ్ అయిపోయి స్మెల్ ఏం రాదనమాట కర్రీ. ఏంటో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ నాకు కళ్ళు ఇలా మూసుకుపోతున్నాయి, అలా నిద్ర వస్తుంది. కానీ ఇప్పుడు నేను పడుకున్నా అనుకోండి, నాకు వీడియో ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ అవ్వదు. మళ్ళీ ఇది పోస్ట్ పోన్ చేశాను అనుకోండి, నాకు ఇంకా మళ్ళీ హెక్టిక్ అయిపోతుంది వర్క్, రేపటికి ఎక్కువ అయిపోతుంది. అలా అని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే పని అయితే పూర్తి చేస్తున్నాను. ఇంకేంటి అంటే ఎప్పటి వరకు అప్పుడే చేసుకోవాలి అనేసి ఒక ఇంటెన్షన్ తోటి ఉంటాను.
ఖచ్చితంగా ఎంత లేట్ అయినా పర్వాలేదు కానీ ఆ పని పూర్తయిపోతే వచ్చే సాటిస్ఫాక్షన్ నాకు నెక్స్ట్ లెవెల్ అనమాట. అలా కాదని చెప్పి ఆ పని చేయకుండా పడుకుంటే నిద్ర కూడా అవ్వదు. ఆ గ్యాప్లో నాకు ఈ పని చేస్తే పని కూడా పూర్తయిపోతుంది, ప్రశాంతంగా నిద్ర కూడా పడుతుంది. అందుకని చెప్పి మ్యాక్సిమం నేను ఎప్పటి పనులు అప్పుడే కంప్లీట్ చేసేసుకుంటా. ఇంకా అలానే నా ఇంట్లో పనులు అయితే అస్సలే పెండింగ్ పెట్టను అనమాట. ఇల్లు ఎంత నీట్గా ఉన్నా ఇంకా ఎలా నీట్గా పెట్టుకోవాలి అనే థాట్ అయితే నా మైండ్లో నుంచి ఎప్పటికీ పోదు. చాలామంది అనేవాళ్ళు, ఇప్పుడు ఇలా ఉన్నావు కానీ పిల్లలు పుట్టి వాళ్ళు ఇల్లు గజిబిజి చేసే స్టేజ్కి నీకే ఓపిక పోయి అసలు ఇల్లు నీట్గా ఉంచుకోనే ఉంచుకోవని చెప్పేసి. నేను వాళ్ళందరితో కూడా అన్నాను, లేదు మా ఇల్లు నేను ఎప్పటికీ ఇంతే నీట్గా మెయింటైన్ చేస్తా అని అన్నట్టుగానే మెయింటైన్ చేస్తున్నాను కూడా. సో అలా అలా ఒక్కోసారి చూసుకున్నప్పుడు హమ్మయ్య అనిపిస్తుంది. నా ఇంటిని నేను ఎంత మురిసిపోతానో ఇల్లు సర్దుకున్న 2-3 డేస్ అయితే. ఇంకా మళ్ళీ డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా జూన్ వచ్చిందంటే మనకు బోనాల పండుగని, ఇంకా పండగలు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. ఇంకా బోనాల పండుగకైతే ఇల్లు క్లీన్ చేద్దాం, డీప్ క్లీనింగ్ అని అయితే అనుకుంటున్నా. ఇంట్లో మార్చాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. దానికి తోడు మీరు అబ్జర్వ్ చేస్తే మా వాల్స్కి అయితే ఎక్కువగా బొమ్మలు అండ్ ఇంకో వైపు అయితే ఫొటోస్ అయితే స్టిక్ చేసాం కదా. ఆ బొమ్మలు ఏంటి అంటే వాటి హుక్స్ ఒక్కొక్కటి పడిపోవడం, టేప్ వేస్తే అతకకపోవడం, అక్కడ అతకట్లేదని ఇంకో దగ్గర అతికించడం, ఇలా అతికించే వరకు ఆ టేపు మచ్చలు అనేవి మన వాల్కి అలానే ఉండిపోతున్నాయి. అది కొంచెం దూరం నుంచి ఏర్పడట్లే కానీ దగ్గర నుండి చూస్తే చూడలేకపోతున్నాం అనమాట. సో నేనేమంటున్నా అంటే మా హస్బెండ్కి ఉన్న బొమ్మల కాడికి నీట్గా ఉతికేసి ఆరబెట్టేసి ఇలా గుడిసెలలో అక్కడిక్కడ కానీ అనాథాశ్రమం బండ్లు కానీ వస్తాయి కదా, అందులో వేసేద్దాం, పిల్లలైనా ఆడుకుంటారు కదా ఎవరైనా, ఇలా ఇంట్లో పెట్టి మురిసే కన్నా అని అయితే అనుకుంటున్నా. మరి చూడాలి ఏం చేయాలి అనేది ఇంకా ఆలోచించాలి. ఇంకా వాల్స్కున్న ఫొటోస్ అంటారా, అవి వచ్చేసి మా హస్బెండ్ ఫోటో లాగా ప్రింట్ తీసుకొచ్చారు. అవి తీసుకొచ్చి దగ్గర దగ్గర మాకు మ్యారేజ్ అయ్యి బాబు పుట్టినప్పుడు, అంటే ఇప్పుడు బాబుకి సెప్టెంబర్ 8 వస్తే 2 ఇయర్స్ అవుతాయి. కరెక్ట్ 2 ఇయర్స్ నుండి అవి అలానే ఉన్నాయి. సో ఎంతైనా అలా వాల్కి పెడితే అవి అంతకాలం ఉండడం కష్టము. కలర్ మొత్తం ఎలిసిపోయింది, ఇంకా చూడ్డానికి కూడా అంత బాగా ఏం కనిపించట్లేదు. కావాలి అంటే మళ్ళీ తీసుకోవచ్చులే, ఇంక ఇక్కడికైతే తీసేద్దాము అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకే డీప్ క్లీన్ చేసినప్పుడు చాలా పనులు అయితే మార్చాలి. ఇంక ఇల్లుని ఎప్పుడు సర్దుకునేలాగా కాకుండా కొంచెం ప్లేసెస్ అటు ఇటు చేసామనుకోండి పాజిటివ్ వైబ్స్ వస్తాయి అండ్ మన ఇల్లు మనకే కొత్తగా అయితే కనిపిస్తుంది. ఇంకా కొత్తిమీర ఎలాగో లేదు, కనీసం పుదీనా అయినా వేద్దామని పుదీనా తెంపుకరాడానికి పైకైతే వెళ్ళానన్నమాట. ఆంటీ అయితే ఇలా చెట్లు వేశారు కదా కుండీలల్లో, ఇలా పుదీనాకి వీటికి అయితే చక్కగా వచ్చేస్తున్నాయి. ఇంకా అప్పటికప్పుడు వేస్తాం కదా, స్మెల్ కూడా భలే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఒక ఫోన్తో వీడియో తీస్తూ అయితే ఇంకో ఫోన్తో అయితే తెంపుకుంటున్నాను పుదీనా. ఇంక ఇక్కడైతే పుదీనా తెంపుకొని కిందికి వెళ్ళిపోయి ఇంక ఇది కడిగి కర్రీలో అయితే వేయడమే. ఎంత ఫ్రెష్ పుదీనా చూస్తుంటే స్మెల్ ఎంత బాగుంటుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలానే స్మెల్ చూస్తూ కూర్చోవాలనిపిస్తుంది అనమాట. కానీ అలానే కూర్చుంటే ఇంట్లో పనులన్నీ ఆగిపోతాయి. ఇంకా అట్లా అని చెప్పి లేచి ఇంకా కిందికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంక ఇది కర్రీలో వేసేస్తే కర్రీ పని కంప్లీట్ అయిపోతుంది. ఇంకా బయటకు వచ్చి ఇంక ఊడ్చి తూడ్చే పనులు అయితే మొదలు పెట్టుకోవాలన్నమాట. ఎంత లేటుగా లేచామన్న సంబంధం లేదు, ఎంత పనుంది అన్న అవసరం అంతకన్నా లేదు. కానీ ఏ పని ఆ రోజు పూర్తి చేసుకున్నామా లేదా అనేది అయితే నేను బాగా గమనిస్తాను. అందుకే నాకు ఎంత పని ఉండనివ్వండి, నేను ఎంత లేట్ లేవనివ్వండి, ఆ పని ఎంతైతే నీట్గా చేయాలి అని నేను అనుకున్నానో అంతే నీట్గా చేస్తాను. ఏదో టైం అయిపోతుంది, లేట్ అయిపోతుంది అని అయితే చేయను. ఇంకా ఫస్ట్ హస్బెండ్ పనులు అయితే పూర్తి చేసేసుకొని తర్వాత నా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాం. ఇంక ఇక్కడైతే ఇంకా స్టెప్స్ అయితే ఊడ్చేసుకుంటున్నా అనమాట. వీడియోని ఎప్పుడూ ఒకేలాగా షూట్ చేస్తున్నాం కదా, వీలైనంత వరకు కొత్తగా షూట్ చేయాలని అయితే ప్లాన్ చేసుకుంటున్నా. కాకపోతే నేను లేచే టైంకి, నాకున్న టైమింగ్కి, నాకున్న టెన్షన్స్కి సరిపోవట్లేదు. టెన్షన్స్ అంటే నాకు పెద్దగా ఏం లేవు, బట్ బాబుని చూసుకొని పనులు చేసుకోవడం కొంచెం టెన్షనే. ఇలా ఏమైనా దెబ్బలు తాకినాయి అంటే ఇంకా భయం వేసేస్తుంది, ఇంకెంత జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి. ఇంక ఇక్కడైతే స్టెప్స్ అయితే ఊడ్చుకుంటున్నాను. ఊడ్చేది వీడియో తీయగలిగాను కానీ మాప్ పెట్టేది అయితే తీయలేకపోయాను. ఎందుకు అంటే ఇదంటే వన్ హ్యాండ్తో ఊడ్చుతూ వన్ హ్యాండ్తో వీడియో తీయొచ్చు, మాపింగ్ అయితే అలా కుదరదు కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంకా డైలీ ఒకేలా వీడియో అని చెప్పి ఈరోజు అయితే వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నా. మా స్టెప్స్ అయితే చాలా నీట్గా అయితే ఉంటాయన్నమాట. అంటే మేము వచ్చిన ఈ రూమ్ కూడా రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిందే, 1 ఇయర్ బ్యాక్ అనమాట, సారీ 2 ఇయర్స్ అనుకుంటా. ఇంకా రీసెంట్గానే కాబట్టి చాలా నీట్గానే ఉంటాయి. దానికి తోడు మేము ఖచ్చితంగా డే బై డే అయితే మాప్ చేసుకుంటాం స్టెప్స్. సో అందుకని చెప్పి నీట్గా అయితే ఉంటాయి. ఇలా నీట్గా ఉంటేనే నాకు చాలా ఇష్టము. అందుకని చెప్పి ఖచ్చితంగా ఒక రోజు స్టెప్స్ క్లీనింగ్ అయితే నెక్స్ట్ డే వాష్రూమ్ క్లీనింగ్, ఇలా ఆల్టర్నేట్ డేస్ కింద అయితే సెట్ చేసుకున్నా. ఎందుకు అంటే ఒకే రోజు రెండు పనులన్నా నాకు వర్క్ కొంచెం ఎక్కువ అయిపోయి బర్డెన్ అనిపిస్తుంది. సో ఇలా weekly once, sorry day by day ఇలా ప్లాన్ చేసుకుంటే రెండు కూడా నీట్గా ఉంటాయి, నేను వర్క్ కూడా ఈజీగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు అని ఇలా అయితే ప్లాన్ చేసుకున్నా. ఇంకా మా ఆయన అంటారు రోజు ఊడుస్తావు ఎందుకు ఊడవడం అని చెప్పి. రోజు ఊడ్చినా ఎంతో కొంత దుమ్మైనా వస్తుంది. ఎందుకు అంటే గల్లీలో కన్స్ట్రక్ట్స్ అయ్యే ఇల్లు అయితే ఉన్నాయి కదా, సో ఆ దుమ్ము ధూళి అవన్నీ వచ్చి ఇక్కడ స్టెప్స్ పైన గుచ్చుండిపోతుంది. ఇదే తాయితీగా ఇంట్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఏమైపోతుంది, ఇల్లు కూడా దుమ్ము అయిపోతుంది. అందుకని చెప్పి వీలైనంత వరకు క్లీన్ చేసుకుంటే అయిపోతుంది కదా. అయినా ఇంట్లో ఉంటాము, ఇంట్లో పనులు తప్పించి ఇంకేముంటాయి చెప్పండి. అవైనా నీట్గా చేసుకోకపోతే ఇంకా మనం ఇంట్లో ఉన్నామన్న అర్థం కూడా ఉండదు కదా. అందుకని చెప్పి ఇంకా నేనైతే నా పనులు చక్కగా ప్లాన్ చేసుకొని లేట్ అయినా సరే పర్వాలేదు, కానీ నీట్గా కంప్లీట్ అయిపోవాలి. ఒక పని మనం చేసామనుకోండి దానికి ఒకరు వచ్చి పేరు పెట్టొద్దు, అలా చేయాలి, వంకలు పెట్టొద్దు, అదే నాకు మెయిన్ టార్గెట్ అనమాట.
సో అందుకనే కుదిరినంత వరకు నేనైతే పనులన్నీ చాలా నీట్గా అయితే ప్లాన్ చేసుకుంటాను. పిల్లలు ఉన్న దగ్గర ఇల్లు గలీజ్గానే ఉంటుంది అంటారు, అది నిజమే, కాదు అని నేను చెప్పను. కాకపోతే వాళ్ళు పడుకున్నప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి, మనం క్లీన్ చేసుకోవడమే. వాళ్ళు లేచిన తర్వాతకి వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళు ఆడనప్పుడు మన పని మనదే అన్నమాట. అలా అని చెప్పి ఆడుతున్నారు కదా, చేస్తున్నారు కదా అని మనం వదిలేసామనుకోండి, మన ఇల్లు మనం చూసుకోవడానికి కూడా ఉండదు. ఎవరైనా సరే చూసిన వాళ్ళు చిన్న పిల్లోడున్నాడు ఇల్లు ఇలా ఉంది అని అనుకోరు. ఇంట్లోనే ఉంటుంది, ఏం పని, కనీసం ఇల్లు కూడా నీట్గా పెట్టుకోలేకపోతుందా అనే మాటే అంటారు. అందుకే నేను స్టార్టింగ్లో చెప్పాను, ఒకరితో మాట పడ్డం నాకు ఇష్టం ఉండదు. సో ఎవరో చెప్పే వరకు ఎందుకు, నా ఇంటిని నేను తీర్చిదిద్దుకుంటే అందులో తప్పేముంది అని అయితే నేను ఫాలో అయిపోతాను. ఈ హ్యాబిట్ ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే తెలీదు, కానీ చాలా మంచి హ్యాబిట్ అయితే నాకు వచ్చింది అని నేనైతే అనుకుంటున్నా. ఇంక ఇక్కడైతే మొత్తం క్లీనింగ్ అయితే చేసుకుంటున్నా. ఇంక ఇది క్లీన్ చేసేసిన తర్వాతకి మాప్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా కర్రీ అయితే పొయ్యి మీదే ఉంది. మా హస్బెండ్కి చెప్తున్నాను స్టవ్ ఆఫ్ చేసేయండి అని, కానీ తను వినిపించుకోలేదేమో, స్టవ్ ఆఫ్ చేయలేదు. ఇంకా మా ఇంటి వరకు తుడుచుకుంటూ వెళ్ళిపోయి ఇంకా నేనే అక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ అయితే ఇంకా మాప్ పెట్టడానికి అయితే వచ్చానన్నమాట. ఇంకా తను ఏదైనా పనిలో ఉంటే మనం చెప్పిన పని చేయడం కొంచెం కష్టమే కదా, మరీ వాళ్ళ మీద కష్టేసేస్తే ఇంకేముంటుంది చెప్పండి. వాళ్ళు ఉండేదే ఏ గంటో 2 గంటలో 3 గంటలో ఇంట్లో. మా హస్బెండ్ అయితే మార్నింగ్ 2 వరకు అయితే ఇంట్లోనే ఉంటారు. నాకు 10 to 12 ఈ టైం అంటే 2 అవర్స్ లేదా 3 అవర్సే చాలా, అంటే మా హస్బెండ్ ఇంట్లో ఉన్నాడు అన్న అవర్స్ అనమాట. ఎందుకు అంటే మళ్ళీ తను నైట్ వచ్చేది 12 o'clockకి, తిని పడుకునేసరికి 1, అప్పుడు పడుకుంటే మళ్ళీ 10, 9:30 ఈ టైంకే లేస్తాం కదా. సో ఇంకా ఆ టైం అంతా మనం మాట్లాడుతూ కూర్చోలేం కదా, సో అలా అనమాట. అందుకే 2-3 అవర్స్ అని చెప్పాను. ఇంక ఇక్కడ చూసిర్రు కదా, రోజు ఊడ్చేదైనా మళ్ళీ నేను సాయంత్రం కూడా ఊడుస్తాను. నాకు ఎందుకో ఊడవద్దు అనుకుంటా, దుమ్మేం లేదు కదా ఊడవద్దు అనుకుంటా, కానీ నాకు అస్సలు మనసు ఒప్పదు, చీపిరి కాడికే వెళ్ళిపోతుంది చెయ్యి. ఇంకా ఈవినింగ్ పొద్దున ఊడవంగా కూడా ఇంత చెత్త అయితే వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ పోనీ పిల్లలు తిన్న కవర్సా ఏమైనా కురుకురేలా అంటే కాదు, జస్ట్ దుమ్ము ధూళి ఇసుక ఇవే వస్తాయన్నమాట. ఇంతకు మించి వేరే చెత్త ఏమీ రాదు. ఇంక ఇది ఊడ్చేసి ఇంకొన్ని స్టెప్స్ ఊడవాలి, కానీ అంతలోపు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే చక్కగా కుక్ అయిపోయినట్టే. ఇంక ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కింద కూడా సిలిండర్ ఆఫ్ చేసేసి బయటికి వెళ్ళాలి. ఇంకా స్టవ్ పరిస్థితి ఇది, కానీ ఏం చేస్తాం చెప్పండి, తప్పదు. ఇంకా మళ్ళీ బయటకు వచ్చి మిగతా స్టెప్స్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. అంటే ఇక్కడ వరకు నేను క్లీన్ చేస్తాను, కింది నుంచి లాస్ట్ వరకు ఆంటీ క్లీన్ చేస్తారు, ఓనర్ ఆంటీ అన్నమాట.
ఇంకా అలా ఇవి క్లీన్ చేసుకున్న తర్వాతకి మాప్ పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఎంత లేట్ అయినా అవ్వనివ్వండి, మ్యాక్సిమం పిల్లలు ఉన్నారు అంటే పూజ ఖచ్చితంగా తొందరగానే చెయ్యాలి అన్న రూల్ మాత్రం నేను పెట్టుకోను. ఎందుకు అంటే అది కుదరని పని అండి. కుదరనప్పుడు మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకొని చెయ్యడం వేస్ట్ అని నా ఒపీనియన్. అంటే ఇప్పుడు నేను చేస్తాను స్ట్రెస్ తీసుకొని, కాకపోతే ఏమవుతుంది, ఒక పక్క వాడు ఏడుస్తూ ఒక పక్క నన్ను లాగుతూ ఉంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో పూజ చేశానా చేశాను అన్నట్టే చేస్తాను. కానీ అదే ప్రశాంతంగా చేసుకుంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ తూడ్చి ముగ్గు అయితే పెట్టేసుకున్నా, స్టెప్స్ ఇవన్నీ కూడా చక్కగా మాప్ పెట్టేసుకున్నా కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట నాకైతే. ఇంకా ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఈ ముగ్గు ఎంతో సేపు ఉండదు, ఇలా ఉన్నప్పుడే సంబరపడాలి అంతే. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. పైన కొన్ని పువ్వులు ఉండే, ఆంటీ వాళ్ళు లేరు, ఊరెళ్ళారు. సో ఆ పువ్వులు కొన్ని మా హస్బెండ్కి కొనుక్కురమ్మని చెప్పాను ఫ్రైడే అని చెప్పేసి. ఇంకా ఆ పువ్వులు అన్నీ వేసి అయితే పూజ చేసుకున్నాను. మళ్ళీ ఏంటి ఫ్రైడే పూజ చేస్తావు ఎగ్ తింటావా అంటే, నేను తినకముందు వండాను, వండినాక స్నానం చేశాను, పూజ చేసుకున్నాక తింటాను. మళ్ళీ ఈవినింగ్ స్నానం కానీ మొహం కాలు చేతులు కానీ కడుక్కొని మళ్ళీ దీపం పెట్టుకుంటా అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా హస్బెండ్ అయితే తినేసి ఆఫీస్కి అయితే బయలుదేరిపోయారు. నేనైతే ఇంకా బట్టలు అయితే ఉతికేసుకొని బాబుకి తినిపించి పడుకోబెట్టేసి నేనైతే లంచ్ చేశాను అనమాట. సో అలా ఫస్ట్ వాడు తిని పడుకుంటే నేను తినేది ప్రశాంతంగా తింటాను. సో అందుకని చెప్పేసి ఇంకా బట్టలు ఉతికింది కూడా వీడియో అయితే తీయలేదు, ఆరేసింది మాత్రం తీసాను. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఈరోజు వీడియో కొంచెం లెంత్ ఎక్కువే అయిపోయింది. హోప్ you guys అందరూ ఓపిక తెచ్చుకొని నా వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, నాకు కొంచెం బూస్ట్లా అనిపించి నేను ఇంకొంచెం మంచిగా వీడియో షూట్ చేస్తాను. Bye, good night.